హాయ్ ఫ్రెండ్స్, సర్వప్ప చేద్దామండి. సర్వప్ప అంటే సర్వపిండి అండి. కొంతమంది సర్వపిండి అంటారు, కొంతమంది సర్వప్ప అంటారు. తెలంగాణలో మాత్రం తపాలా చెక్క అంటారండి. దానికి కావాల్సిన పదార్థాలు అయితే తీసుకుందాము. ఏం లేదు, దాంట్లో కావాల్సినవి ఒక నూకల పిండి ఉంటే చాలండి. ఒకటే రకం ఒక నూకల పిండి, అదే అండి బియ్యం పిండి. ఇదిగో చూస్తున్నారు కదా ఎంత తీసుకున్నానో. తపాలా చెక్క చాలా చాలా బాగుంటుందండి. ఎంత బాగుంటుందంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. దాంట్లోకి కాస్తంత పసుపు అయితే వేసుకున్నాము. అట్లాగే కొంచెం కారం కూడా వేసుకున్నాము. చూస్తున్నారు కదా, మనం కారపప్పులోకి ఎట్లా వేసుకుంటామో అంతేనండి. శనగపప్పు అండి, అది ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి వేస్తున్నాను. శనగపప్పు ఎంత వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. కరివేపాకు కొత్తిమీర కూడా కడిగి సన్నగా కట్ చేసుకొని అయితే దాంట్లో అయితే వేసుకుంటున్నాను. ఈజీ ప్రాసెస్ అండి, చాలా సింపుల్గా అయిపోతుంది. అట్లాగే నువ్వులు కూడా యాడ్ చేసుకున్నాము. దానికి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసుకున్నాము. మంచిగా ఉప్పు కారం సరిగ్గా సరిపోతే చాలా బాగుంటుంది. అట్లాగే అల్లం వెల్లిగడ్డ పేస్ట్, అంతేనండి, ఇంకా ఏమీ లేదు దాంట్లో కావాల్సింది. మనం ఆల్రెడీ ఇంట్లోనే ఉంటాయి అవన్నీ. బియ్యపిండి పట్టించుకొని మనము అలాగా కలుపుకున్నామంటే చాలా చాలా బాగుంటుంది. అవి 2-3 రోజులైనా ఖరాబే కాదండి. మనము జాలి లాంటిది పెట్టినామంటే అది ఖరాబు కాదు, చాలా బాగుంటుంది. తపాలా చెక్క, తెలంగాణలో తపాలా చెక్క అంటారండి. ఇంకా వేరే సైడ్ ఏమో వేరే వేరేలాగా అంటూ ఉంటారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేమైతే దాన్ని సర్వప్ప అంటామండి. ఇదిగో చూస్తున్నారు కదా, మంచిగా ఎన్ని వాటర్ కావాలో అంతే వాటర్ పోసి అయితే కలుపుకుందాము. మొత్తం కలవాలండి. మనం అన్నీ వేసాం కదా, కారము, ఉప్పు, అల్లం వెల్లిగడ్డ పేస్టు అవన్నీ వేసాం కదా. మంచిగా పిండికి మొత్తము పట్టేలాగైతే కలుపుకుందాము. ఉప్పు కారం సరిగ్గా ఉంటే చాలా చాలా బాగుంటుంది తపాలా చెక్క. అదిగోండి, దాన్ని అయితే మంచిగా మెత్తగా, మంచిగా మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా మంచిగా కలుపుకుందాం దాన్ని.
మొత్తం కలిసేలాగా. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి, చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, అదిగో అలాగా కలుపుకొని అయితే పెట్టాలి. అదిగో అలాగ మెత్తగా ఉండాలి. మొత్తానికైతే మొత్తం కలిపేసి అయితే పెట్టాను పిండి. దానికి మనము మూకుడైతే తీసుకుంటున్నానండి. నేను 2 మూకుళ్ళు తీసుకుంటున్నాను. 2 స్టవ్ల మీద 2 మూకుళ్ళు అయితే పెట్టేద్దాము, తొందరగా అవుతుంది. ఒక్కొక్కటి కలవాలంటే చాలా లేట్ అవుతుంది కాబట్టి 2 మూకుళ్ళు మాత్రం తీసుకున్నాను. అలాగా దాంట్లో ఆయిల్ పోసుకొని పెట్టుకుందాం. అది కూడా ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుందండి, ఎందుకంటే తపాలా చెక్క మొత్తం కాలాలి కాబట్టి ఆయిల్లో ఎక్కువనే పడుతుంది. అదిగో అలాగా మూకుట్లో ఆయిల్ పోసేసుకొని మొత్తం అలాగా అనేసేయాలి, అతుక్కుపోకుండా ఉంటుంది. ఆయిల్ అలా అనేసేసుకొని పెట్టుకుందాము. ఆయిల్ మొత్తం దానికి అప్లై అవ్వాలి, లేకపోతే అతుక్కుపోతుంది. చూస్తున్నారు కదా, అలాగా రౌండ్గా చేసుకొని దాంట్లో ఒత్తేయాలండి. పల్చగా ఒత్తాలి. కొంచెం ఆయిల్ కూడా అంటించుకుంటూ ఉంటే బాగుంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అలాగే దానికి ఒత్తాలి మూకుడికి అనేది. తపాలా చెక్క అంటే చాలా చాలా బాగుంటుంది. అంటే పెద్దవాళ్ళు ఎక్కువ ఇలా చేసేవాళ్ళు అప్పట్లో. చూస్తున్నారు కదా, అలాగా మెత్తగా మంచిగా నొక్కేసేయాలి. మందంగా నొక్కకూడదండి, కొంచెం పలచగానే రావాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అలాగా నొక్కేసిన తర్వాత మనము అట్లా హోల్స్ అనేది పెడితే ఆయిల్ అనేది హోల్స్ మధ్యలో నుంచి పోయి మొత్తము ఆ రొట్టె అనేది మంచిగా కాలుతుందండి. అట్లాగే నేను ఇంకా 2 తీసుకున్నాను కదా, దాన్ని కూడా అట్లాగే నొక్కేస్తే తొందరగా అయిపోతుంది. ఒక్కొక్కటి అంటే చాలా లేట్ అవుతుంది. అందుకనే చూస్తున్నారు కదా, 2 ముక్కుట్లు అయితే పెట్టేశాను. అలాగా చూసారా ఫ్రెండ్స్, మంచిగా ఆయిల్ అనేది బయటికి తేలుతుంది. అలాగా కొంచెము తిప్పుతూ ఉండాలి, లేకపోతే ఒకటే దగ్గర మాడిపోతుంది అది. మనం అలాగా ఆ తపాలా చెక్క అనేది ఇట్లా తిప్పుతూ ఉండాలి. మూకుడు అనేది మొత్తం కాలుతుంది అప్పుడు. చూస్తున్నా ఫ్రెండ్స్, అలాగా మాడకుండా అయితే చూసుకోండి. అట్లా కదుపుతూ ఉంటే కాలుతూ ఉంటుంది. మంచిగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నా కదా ఫ్రెండ్స్ ఎంత మంచిగా కాలుతుందో. రెండు మూకుట్లు అయితే కొంచెం తొందరగా అయిపోతుందని, ఒక్కొక్కటి అంటే చాలా లేట్ పడుతుంది కదండి, కాలాలి కదా, పచ్చిగుంటే బాగోదు. మంచిగా కాలేలాగా చూసుకోవాలి. కాలిన తర్వాత అది ఊకనే ఊడొస్తుంది. అదిగో అలాగా తిప్పామని చూసారు కదా, తిప్పితే ఎలా వచ్చేస్తుందో అలాగా తిప్పేసి ఒక సైడ్ ఇలా అనేస్తే లోపల కూడా కొంచెం కాలుతుంది. ఎంత బాగా వచ్చేసిందో చూడండి, ఎంత బాగా కాలిందో. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలాగ చేసుకోండి, చాలా బాగుంటుంది. చాలామందికి తెలిసే ఉంటుంది అనుకుంటాను. ఇట్లా అన్నీ వేసేసుకొని కాల్చుకున్నామంటే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. మధ్య మధ్యలో ఆ పప్పు కొరుక్కొని తింటుంటే కూడా చాలా టేస్ట్ ఉంటుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకుని వాళ్ళు. అవి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వావ్, నిజంగా చాలా చాలా బాగుంటుందండి. కాలుతుంది తిందామంటే. అదిగో.